Hello guys, కెనడాలో పనులు ఎలా చేస్తారని చూపెడతాను చూడండి మీకు. మనమేమో సింపుల్ అనుకుంటాం, కెనడా కెనడా అంటాము. ఇవంతా ఈ విధంగా మనం అపాయింట్మెంట్ తీసుకొని వాళ్ళ దగ్గర ఆర్డర్ ఇస్తే వాళ్ళు ఆ రోజు వచ్చి చేస్తారు. మనలాగా మనం అక్కడ ఉండాల్సిన పని లేదు, వాళ్ళ ఇష్టంగా వాళ్ళే చేసేస్తారనమాట. చెప్పేస్తే చాలు, మళ్ళీ మనం అట్లా చేయి ఇట్లా చేయి అని ఏమీ చెప్పే పనే లేదు. అసలు మనం వాళ్ళు చూసే పని కూడా ఉండదనమాట. మెటీరియల్ తెచ్చుకునేస్తారు వాళ్ళే మొత్తము. డబ్బు పే చేసేది ఒకటే అనమాట. మొత్తం వాళ్ళే చూడండి, అన్నీ వాళ్ళే తెచ్చుకుంటారు, వాళ్ళ ఇష్టంగా వాళ్ళే అన్నీ చేసేస్తారు, పోతూ ఉంటారు అంతే. అపాయింట్మెంటు డబ్బు ఉండాలంతే. ఇదిగోండి ఈ విధంగా చూడండి, వాళ్ళ ఇష్టంగా వాళ్ళే చేసేస్తారు, మనం ఉండే పనే లేదు. ఇండియాలో అలాగా అన్నీ తెచ్చి వాళ్ళే, మనం ఎంత అని పే చేసేస్తామంటే వాళ్ళే తెచ్చుకుంటారు, లేదా మెటీరియల్ మనం తెచ్చిస్తే కూడా వాళ్ళు చేసేస్తారనమాట. చాలా కాస్ట్ అవుతుందంట ఈ రూఫింగ్ మార్చాలంటే. చూడండి ఎంతో వాళ్ళు నిచ్చెనలు వేసుకొని అటుపైన ఎక్కి చూడండి, నిచ్చెన చూడండి అక్కడ ఉంది. ఇది గారేజ్, కార్లు పెడతారు చూడండి, ఆ ప్లేస్ కింద ఉండేది క్లీన్ చేసేసి ఇక్కడ వేస్తున్నారు. పైన కంప్లీట్ అయిపోయింది. ఆ పైన ఉండేది ఇల్లు, ఇది గారేజ్ ప్లేసు. గ్యారేజ్ అంటే రెండు కార్లు పెట్టుకునే ప్లేస్ ఉంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్.